No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు మాత్రం వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలోనే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకొని ట్రాన్స్పోర్ట్ అయితే చేయించుకోండి. అలాగే ఈ రోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. తూర్పు మెట్టవాటానికి సంబంధించిన పుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కోడి కాకిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కోడి కాకి. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగళాలుగా చెప్తున్నారండి. బరువు వచ్చేసి మూడు కిలోల ఐదు వందల గ్రాములు, మూడున్నర కేజీలుగా బరువు ఉంటుందని చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి ఒక సంవత్సరం మూడు నెలలు, పదిహేను నెలలు దీని యొక్క వయసు అనేది ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారు. అలాగే బ్రదర్ అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా amaravathi గా చెప్తున్నారండి. గుంటూరు జిల్లా amaravathi. అలాగే బ్రదర్ పేరు వచ్చేసి షరీఫ్ గారు ఫ్రెండ్స్. బ్రదర్ పేరు వచ్చేసి షరీఫ్ గారు. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ అయితే ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. ఒకవేళ మీలో ఎవరైనా సరే ఈ కోడి పుంజు నచ్చి తీసుకోవాలనుకుంటే వీడియో టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇక దీని యొక్క కాస్ట్ వ్యవహారం చూసుకున్నట్లయితే దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి కాకి కాస్ట్ వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకునేవారు మాత్రం వీడియో టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్ ద్వారా మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నోటిఫికేషన్ ద్వారా ఆన్లో పెట్టుకొని మన వీడియోస్ అనేది మీరు నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని కోళ్ళు అతి తక్కువ ధరలో మీ ముందుకు తీసుకొని రావాలనుకుంటే subscribe my channel. Okay friends, please subscribe my channel. జై శ్రీరామ్.